హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Apple ప్రతిరోజు యాపిల్ తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. యాపిల్లో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. Vitamin A, C, B, calcium, iron, phosphorus, potassium, carbohydrates, క్యాలరీలు యాపిల్లో ఎక్కువగా లభిస్తాయి. రోజు ఒక యాపిల్ పండు తీసుకోవడం వల్ల శరీరంలో అవసరమైన పోషకాలు అందించిన వారం అవుతాము. రోజు ఒక యాపిల్ పండు తింటే డాక్టర్ దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. యాపిల్లో పీచు పదార్థాలు, విటమిన్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉండడం వల్ల యాపిల్కు అంతట ప్రాధాన్యత అని చెప్పవచ్చు. రోజు ఒక యాపిల్ తీసుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలు నిర్మూలిస్తుంది, రక్తహీనతను అదుపులో ఉంచుతుంది, ఉదర సంబంధిత సమస్యలను దరిచేరనివ్వదు, నెమోనియాను రాకుండా చేస్తుంది, కాలేయాన్ని రక్షిస్తుంది, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరిచి మానసిక సమస్యలు దరిచేరనివ్వదు. షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు. యాపిల్ తినడం వల్ల మరి ఇంకా ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.